అందరికీ నమస్కారం. నా పేరు ఉజ్మా. నేను ఇప్పుడు అమ్మ గురించి చెప్పబోతున్నాను. నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం. అమ్మ అంటే ప్రేమ ఆప్యాయతలకు ప్రతిరూపం. మా అమ్మ నేను చెప్పింది చేస్తుంది, నేను నా ప్రతి పనిలోనూ సహాయం చేస్తుంది. నన్ను ఎప్పుడూ అసహించుకోకు అసహించుకోదు. మనం కూడా అమ్మని ఎప్పుడూ అసహించుకోకూడదు. అమ్మని మనం కూడా సంతోషంగా చూసుకోవాలి. అమ్మని ఎప్పుడూ గౌరవించాలి. అమ్మ మనకు మొదటి గురువు. అమ్మ మనకు మొదటి గురువు. ఒక్కసారి అమ్మని కోల్పోతే ఎంత డబ్బు పెట్టినా మళ్ళీ అమ్మను, అమ్మ ప్రేమను ఎప్పుడూ కొనలేము. దేవుడు మనము అడిగినప్పుడల్లా మన దగ్గరికి రాలేడు కదా. అందుకనే దేవుడు మనకు అమ్మని వరంగా పంపించాడు. అంటే అమ్మ మనకు దేవుడు ఇచ్చిన వరం. అమ్మ ప్రేమ కంటే ఏది విలువైనది, గొప్పదైనది లేదు. Thank you.
మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. మనం ఒక్కోసారి చేసే పనులకు అమ్మకి విసుగు వచ్చి ఏమైనా అనినా అది మన మంచి కోసమే అని అర్థం చేసుకోవాలి. అప్పుడు మనం గొప్ప వ్యక్తులం అవుతాము. ధన్యవాదములు. అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు అమ్మ గురించి చెప్పబోతున్నాను. నాకు అమ్మ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మనే అమ్మ నేను ఏది అడిగితే అది చేసిద్ది. అలాగే నన్ను ఎప్పుడు కసు కసురుకోదు.
అమ్మ ప్రేమ మధురంగా ఉంటుంది. అమ్మ ప్రేమ కంటే గొప్పదైనది ఏదీ లేదు. సూర్యుడు రాకపోతే ఇంటికి వెలుగు రాదు. అలాగే అమ్మ లేకపోతే ఇంటికి వెలుగు రాదు. అమ్మ ప్రేమ తన పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. అమ్మ ప్రేమని దేవతలతో కొలుస్తారు. అమ్మ ప్రేమ వెన్నెలలా చల్లగా ఉంటుంది.
షన్ను, నాకు ఒక డౌట్. ఏంటది కార్తీ? ఈరోజు గురు పౌర్ణమి కదా, మరి అమ్మలకి అమ్మలకి అమ్మల్ని ఎందుకు పూజించా? అమ్మ కూడా మొదటి గురువు కదా. అవునా షన్ను, అదెలా? మనం ఏదైనా తప్పు చేస్తే సరైన దారిలో పెడుతుంది కదా. అవును, అమ్మ మనం మనకి ఎన్నో విషయాలు నేర్పిస్తుంది.
అందుకే అమ్మ మన మొదటి గురువు. ధన్యవాదాలు.
నా పేరు జాల. ఈ రే ఈరోజు నేను అమ్మ గురించి చెప్పబోతున్నాను. అ- అమ్మ అంటే అందరికీ ఇష్టం కదా. నేను మా అమ్మని కో- ప్రేమించట్లా, మీరందరూ మీ అమ్మని ప్రేమిస్తున్నారు కదా. అలానే మీరు మీ అమ్మని ఎప్పుడు బాధ పెట్టకూడదు. అం- అందరినీ సంతోషంగా ఉంచాలి. అమ్మ నాకు ఇది కావాలి, అది కావాలి అని ఇబ్బంది పెట్టకూడదు. అమ్మ ఏది కొనిపిస్తే అదే తినాలి, ఆ- ఆడుకోవాలి. అలానే అమ్మ మనకు ఒక దేవత లాంటిది. అమ్మ లేకపోతే మనం ఒక్క క్షణం కూడా ఉండలేము. ఒక్కరోజు మీరు కూడా అమ్మతో మాట్లాడకండి, ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. అలానే ఆ- అమ్మను బాగా చూసుకోవాలి. అమ్మకి జ్వరం వస్తే, అమ్మ నువ్వు పడుకో, నేను ఈరోజు నిన్ను చూసుకుంటాను అని అను అనాలి. Thank you.
అమృతం మా అంటే మమకారం. అమృతాన్ని చిలికి మమకారాన్ని పంచేదే అమ్మ. ఎలా ఉంటుందో తెలియని తన బిడ్డ కోసం ప్రాణత్యాగం చేయడానికి పూనుకునే అమృతమూర్తి అమ్మ. Thank you.
చిలక పలుకులను పలికించి, పలక నా చేతికి అందించి, అక్షరాలు నా చేత దిద్దించి, నాకు బంగారు భవిష్యత్తును ప్రసాదించిన ఆ కమ్మటి పలుకే అమ్మ. నాకు ఇచ్చింది అందమైన జన్మ.
చాలా ఇష్టం మా అమ్మకి. నేను మా చెల్లంటే ఇంకా చాలా ఇష్టం. మా అమ్మ రోజు పనికి వెళ్తుంది. మా అమ్మకి జ్వరం వచ్చినా సెలవు పెట్టకుండా పనికి వెళ్ళేది. మా అమ్మకి ఒకరోజు టైఫాయిడ్ ఫీవర్ వస్తే నేను మా చెల్లి కాళ్ళు ఒత్తాము. మా నాన్న మెడిసిన్స్ తెచ్చారు. అమ్మ నెక్స్ట్ రోజు కూడా పనికి వెళ్ళింది. కానీ నేను మా నాన్న వద్దంటే అయినా వెళ్ళింది.
పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. పంతం లేని సొంతం, పంతం లేని స్వార్థం, స్వార్థం లేని రూపం అమ్మే కదా. ఎంత నిండుగా పిల్లనిచ్చిన, ఎంత తప్పని చూపే అమ్మ. కంటి నిండుగా నీడనిచ్చిన, రెప్పమూయని చూపే అమ్మ. అను స్వర్గం,
తాను దుర్గం అక్షరాలు, కోటి పుస్తకాలు, చెప్పలేని ప్రేమ అమ్మే కదా. పంతం లేని సొంతం, పంతం లేని స్వార్థం, స్వార్థం లేని రూపం అమ్మే కదా. Thank you.